కోసం ఏర్పాటు చేసినటువంటి ఐటీడీఏ కాబట్టి మన ఐటీడీఏ పరిధిలో 102 స్కూల్స్ కూడా ఉన్నాయి. అలాగే 43 గ్రామాలకి త్రాగునీటి సౌకర్యం లేదు అని నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. వాటన్నిటికి కూడా త్రాగునీటి సదుపాయం కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ చెంచులు కానీ, యానాదులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇతరత్ర గిరిజనులందరికీ కూడా జీవనోపాధిని మెరుగుపరచడమే ఇక్కడ ఐటీడీఏ తాలూకా ప్రధాన లక్ష్యం, కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే గారు కూడా చక్కగా ఉన్నటువంటి ఎవరినైనా వచ్చినా కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని చాలా చక్కగా చూసుకుంటున్నారని చెప్పడం నిజంగా ఆయన్ని అభినందించాల్సినటువంటి విషయం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యలు నిన్న కలెక్టర్ గారికి, పీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేస్తాం. అలాగే కొన్ని గ్రామాలకి కరెంటు సదుపాయం లేదని కూడా చెప్పారు. అవి కూడా అతి త్వరలో అంతా క్లియర్ చేస్తాం.